అక్షయపాత్ర. అక్షయపాత్ర అంటే అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, సినిమాల్లో ఒక రాగి పాత్రలో ఒక నాణెం వేస్తే అది ఆ పాత్ర నిండా నాణాలను ఇవ్వడం మనం చూసాం. కానీ అక్షయ పాత్ర వెనకాల పెద్ద కథ ఉంది. అక్షయ పాత్ర బంగార నాణాలు కోసం కాదు. అసలు అక్షయ పాత్ర పుట్టడానికి గల కారణం ఏంటో, అసలు అక్షయ పాత్రను ఏ విధంగా ఉపయోగించారో తెలుసా? అక్షయ పాత్ర వెనకాల పెద్ద కథ ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే వీడియోని సపోర్ట్ చేయండి. ఎప్పుడు మనం తెలుసుకునే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలవాలి, అందుకోసం షేర్ కూడా చేయండి. ఈ అక్షయ పాత్ర పుట్టింది మహాభారతంలో. మహాభారతంలో దుర్యోధనుడి వల్ల పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసానికి బయలుదేరుతారు. అప్పుడు ధర్మరాజుతో పాటు ఆ నలుగురు తమ్ముళ్ళే కాక ద్రౌపది కూడా అరణ్యవాసానికి వెళ్తుంది. వాళ్ళతో పాటు ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా వెళ్తారు. అయితే ఆ ప్రజలతో ధర్మరాజు ఇలా అంటాడు, మేము అరణ్యవాసానికి వెళ్తున్నాం, అక్కడైనా సరైన ఆహారం ఉండదు, అక్కడ అంతా దుంపలు చెట్ల ఆకులు ఆహారంగా తీసుకోవాల్సి వస్తుంది, మీరు నాతో వచ్చి ఇబ్బంది పడకండి అని ప్రజలతో చెప్తాడు ధర్మరాజు. అయినా కూడా ప్రజలు ఏది ఏమైనా రాజా, మా జీవితం మీతోనే అని వాళ్ళతో బయలుదేరుతారు. మార్గ మధ్యలో ధర్మరాజు ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ప్రజలను నేను ఏమి ఆహారం పెట్టాలి, వాళ్ళను నేను ఎలా చూసుకోవాలి అంటూ ఆలోచిస్తూ అరణ్యం చేరుతారు. ఉదయం లేవగానే ధర్మరాజు నదిలో స్నానమాచరించి సూర్యదేవుణ్ణి ఇలా ప్రార్థిస్తాడు. ఓ సూర్యదేవ, నా ప్రజలకు నేను ఆకలి అంటూ లేకుండా వారిని జాగ్రత్తగా చూసుకునేట్లు నాకు ఏదైనా వరం ఇవ్వు అని ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యదేవుని ప్రత్యక్షమై ఆ అక్షయ పాత్ర ధర్మరాజు చేతిలో పెట్టి ఇలా చెప్తాడు, భోజన సమయం కాగానే ద్రౌపది అందరికీ భోజనం పెట్టేంత వరకు ఈ పాత్ర నుండి ఆహారం వస్తూనే ఉంటుంది. ద్రౌపది తినగానే ఆహారం రావడం ఆగిపోతుంది. మీరు ఇలా ప్రజలందరికీ ఈ పాత్ర నుండి ఆకలి తీర్చొచ్చు అని సూర్యదేవుడు ధర్మరాజుకి అక్షయ పాత్ర అయిన రాగి పాత్రని ఇచ్చి అదృశ్యం అయిపోతాడు. ఆ రోజు నుండి ప్రజల కడుపు నిండా ఆహారం అందిస్తూ పాండురాజులు అరణ్యంలో గడుపుతూ ఉన్నారు. అసలు అక్షయ పాత్ర అనేది పుట్టింది ప్రజల ఆకలి తీర్చడానికి. కానీ కథల్లో నాణాలు బంగారం వస్తాయని చెప్తూ ఉంటారు. అక్షయ పాత్ర అంటే మహాభారతంలో ధర్మరాజుకి ఇచ్చిన వరం.